వేములవాడ పట్టణంలోని మహాలక్ష్మి వీధి ప్రాంతంలో గల వ్యభిచార గృహాలపై పోలీసులు శుక్రవారం సాయంత్రం దాడులు నిర్వహించారు. ఇతర ప్రాంతాల నుండి యువతలకు మాయమాటలు చెప్పి తీసుకొచ్చి బలవంతంగా వ్యభిచారం చేయిస్తున్నారన్న సమాచారం మేరకు డీఎస్పీ కె నాగేంద్రచారి నేతృత్వంలో వేములవాడ పట్టణ పోలీసులు ఈ దాడులు నిర్వహించారు. ఈ సందర్భంగా వ్యభిచార గృహాల్లో అనుమానాస్పదంగా కనిపించిన నలుగురు యువతుల్ని పోలీస్ స్టేషన్ కు తరలించి స్త్రీ శిశు సంక్షేమ శాఖ అధికారులతో కలిసి కౌన్సిలింగ్ నిర్వహించారు. వరంగల్, కొత్తగూడెం ప్రాంతాల నుండి వారిని ఇక్కడికి తీసుకొచ్చినట్లు గుర్తించారు. అనంతరం వారిని సిరిసిల్లాలోని సఖీ సెంటర్ కు తరలించారు. ఈ మొత్తం వ్యవహారంపై సమగ్ర విచారణ జరిపి వ్యభిచార గృహాలు నిర్వహిస్తున్న వారిపై చట్టపరంగా చర్యలు తీసుకుంటామని డీఎస్పీ నాగేంద్రచారి ఈ సందర్భంగా తెలిపారు. ఈ కార్యక్రమంలో rural CI Srinivas, town SI Anjaiah, police సిబ్బంది ఉన్నారు.
VEMULAWADA rural CI Srinivasulu, VEMULAWADA town SI Anjaiah ఆధ్వర్యంలో ఈరోజు మహాలక్ష్మి స్ట్రీట్లోని ప్రాస్టిట్యూట్స్ ఇళ్ళ మీద దాడి చేయడం జరిగింది. డిస్ట్రిక్ట్ గార్డ్ తోటి. అక్కడ ఒక నలుగురు బయట నుంచి వచ్చిన ఆడవాళ్ళు ఉన్నారు. వాళ్ళ వివరాలు అడిగితే వాళ్ళు చెప్పలేకపోయారు. సో వాళ్ళ వివరాలు తెలుసుకొని వాళ్ళు ఇక్కడ ఉండడానికి గల కారణాలు ఏంటి తెలుసుకొని చర్య తీసుకోవడం జరుగుతుంది. ఇక్కడ ప్రాస్టిట్యూషన్ నడుస్తుంది, ఇక్కడ చెప్పే వాళ్ళని ఇబ్బంది పెడుతున్నారని తెలిసింది. దాన్ని కంట్రోల్ చేయడం కోసం వాళ్ళను కూడా బైండ్ ఓవర్ చేయడం జరుగుతుంది. ఎవరైనా కూడా ఈ ప్రాస్టిట్యూషన్ పేరు మీద ఎవరైనా అమ్మాయిలను తీసుకొచ్చి లేకపోతే వ్యాపారం చేస్తే కనుక వాళ్ళ మీద తీవ్రంగా కఠిన చర్య తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి ఆరోగ్యం ఖరాబ్ చేసుకొని ఆ ప్రాస్టిట్యూషన్ డెన్స్లకు పోవద్దని కోరుతున్నాం.